Christ నందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడయ్యుండునుగాక. మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను. లేవీయకాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నావారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మును వేరుపరిచితిని అని దేవుడు మనతో మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము లోకమునకు ఉప్పై ఉన్నాము, లోకమునకు వెలుగై ఉన్నాము. కాబట్టి మనము పరిశుద్ధులమై ఉండవలెను అనేటటువంటి దేవుని యొక్క మాటను జ్ఞాపకము చేసుకోవలసినటువంటి వారముగా మనం ఉంటున్నాము. ద్వితీయోపదేశకాండము పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనములో చూస్తే, ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. దేవుడు నిన్ను తన స్వకీయ జనముగా ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనము ఆయన పరిశుద్ధుడు గనక ఆయనను వెంబడిస్తున్నటువంటి మనము కూడా పరిశుద్ధులమై ఉండాలి అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా మనము చూస్తాము. కీర్తనకారుడు కూడా తొంభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణములో అంటాడు, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి అని కీర్తనకారుడు కూడా మరి మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధుడై ఉండుడి. మీరు నన్ను వెంబడిస్తున్నారు కనుక నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు. కాబట్టి ఆ వెలుగులో నీ పరిశుద్ధత లోకమునకు కనబడాలి అనేటటువంటిదే మరి ఇక్కడ లేవీయకాండములో దేవుడు తన ప్రజలతో మాట్లాడినటువంటి మాటగా మరి ఆ దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. మనము యెషయా గ్రంథాన్ని గమనించినప్పుడు అక్కడ ఆరవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, వారు సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండబడి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఆ దేవదూతల యొక్క గాన ప్రతిగానములు అక్కడ ఉన్నటువంటి వేవేల దూతల గానములను మరి అక్కడ యెషయా ప్రవక్త తన దర్శనములో చూసినట్లుగా మనము చూస్తాం. కాబట్టి పరిశుద్ధ దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడుచున్నటువంటి ఆ దేవునికి కుమారులము కుమార్తెలమై ఉన్నటువంటి మనము మన పరిశుద్ధత విషయంలో మనము ఏమి ఆలోచన చేస్తున్నాము అనేటటువంటిదే మరి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ దేవుడైతే అంటున్నాడు, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను అనేటటువంటిది ఇక్కడ దేవుడు ఆజ్ఞగా మనకు సెలవిస్తున్నాడు. ఆయన మనల్ని రిక్వెస్ట్ చేయడం లేదు, మీరు పరిశుద్ధులై ఉండాలి అని అంటున్నాడు. ఎందుకొరకనగా ఆయన మనల్ని ప్రతిష్ఠిత జనముగా అన్య జనములలో నుండి మనల్ని వేరుపరిచి తన స్వకీయ జనముగా ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన బిడ్డలముగా మనము కూడా పరిశుద్ధతను ఆపాదించుకొని పరిశుద్ధులముగా జీవించడానికి ఈ లోకంలో మన ప్రయత్నమును నిత్యము కొనసాగించవలసిన వారముగా ఉంటున్నాము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.